అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ్ చెరలో సీత ఇరవై ఆరవ భాగం. రచయిత నాని గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. హైప్ కనిపిస్తే తప్పకుండా ప్రెస్ చేయండి. రావణ్, ఇక్కడ ఎవరూ లేరు కదా, ఇక్కడికి తీసుకురమ్మన్నారు ఎందుకు అని అడుగుతాడు. శివుడు విగ్రహాన్ని చూపిస్తూ, అదిగో బాబు, ఆయనే నా బిడ్డల పాలిట యమధర్మరాజు. నా బిడ్డల కోసం ఆయనతో పోరాడుతుంటే ఆయనే నిన్ను చూపించాడంటుంది దేవమ్మ. మీరు చెప్పేది నాకేం అర్థం కావట్లేదు అంటాడు రావణ్. దేవమ్మ, రావణ్ నాకు ఒక మాటిస్తావా? ఏంటది? నేను చేసే యుద్ధాన్ని నువ్వు ముందుకు తీసుకెళ్తానని నాకు మాటిస్తావా అంటుంది దేవమ్మ. యుద్ధమేంటి అడుగుతాడు రావణ్. నా కూతురు ప్రాణం కోసం నేను చేస్తున్న యుద్ధం. ఏమైంది మీ అమ్మాయికి? ఈ లోకమే తనకు విరోధంగా నిలబడుతుంది. ప్రకృతి మొత్తం తన చావుని కోరుకుంటుంది. నా కూతురు సాక్షాత్తు ఆ పార్వతీదేవి ప్రతిరూపంగా పుట్టింది. అందుకే తన చావు కోసం రాక్షస జాతి మొత్తం కూడా ఎదురు చూస్తోంది. ఒక పక్క మనుషుల నుంచి, మరో పక్క ప్రకృతి నుంచి, అలాగే రాక్షస జాతి నుంచి, అన్ని వైపుల నుంచి తనకు ప్రమాదమే ఎదురుగా వస్తుంది. అందుకే ఇక నుంచి నా స్థానంలో నువ్వుండి నా బిడ్డని కాపాడతావా అని అంటుంది దేవమ్మ. నేనెందుకు మీ కూతుర్ని కాపాడాలి అడుగుతాడు రావణ్. ఎందుకంటే ఆ శివుడే నిన్ను నాకు చూపించాడు కాబట్టి అంటుంది దేవమ్మ. అర్థం కాలేదు. అర్ధరాత్రి వేళ శివుణ్ణి అర్థిస్తుంటే ఆయన నాకు నిన్ను చూపించాడు. నీ శరీరం అందరిలాంటి శరీరం కాదు. అందుకే నా కూతురు కొడుకు నిన్ను తాకలేకపోయారు. నీ పుట్టుక ఎందుకో నాకు తెలియదు, కానీ నీలో ఉన్న ఆత్మకి నా బిడ్డల్లో ఉన్న రాక్షసులు సైతం తలదించారు. అయితే నిన్ను నాకు సహాయం చేయమంటోంది నిన్ను కాపాడాను అనే కారణంతో కాదు అంటుంది దేవమ్మ. మరి అడుగుతాడు రావణ్. చిన్నప్పుడు నీ తల్లికి జరిగిన అన్యాయం వల్ల ముక్కలు అయిన నీ మనసు నా కూతురు వల్ల మంచులా మారడం కోసం అంటుంది దేవమ్మ. మీ కూతురు కాదు కదా, ప్రపంచంలో ఉన్న అమ్మాయిలంతా నా ఎదురుగా వచ్చి నిలబడినా కూడా కొంచెం కూడా చలించదు నా హృదయం అంటాడు రావణ్. మారుతుంది అది ఆ శివేచ్ఛ, ఖచ్చితంగా జరిగే తీరుతుంది. నా కూతుర్ని కాపాడతావా అని అడుగుతుంది. ఒక పక్క మీరు చనిపోయేలా ఉంటే మీ కూతుర్ని కాపాడమంటారేంటి? నువ్వు ఏం చేసినా కూడా నన్ను కాపాడలేవు. ఎందుకంటే ఈ ప్రాణం పోయే సమయం వచ్చేసింది. ఈ టైంలో నాకు కావాల్సింది నా కూతురు సుఖం మాత్రమే. చెప్పు, నా కూతుర్ని కాపాడతావా? వర్షంలో ఇద్దరూ తడుస్తూ ఉంటే రావణ్ ఏం మాట్లాడకుండా ఆమె వైపే చూస్తుంటాడు. ఇదే ప్లేస్లో మీ అమ్మ ఉన్నా కూడా ఇలానే సైలెంట్గా ఉంటావా అని అడుగుతుంది దేవమ్మ. అప్పటిదాకా రావణ్ణి పెద్దగా పట్టించుకోలేదు, కానీ వాళ్ళ అమ్మ అనగానే ఆవిడని సీరియస్గా చూస్తున్నాడు దేవమ్మ. చిన్నప్పుడు నీ తల్లి చనిపోయింది అంటే అది మీ నాన్న తప్పు కావచ్చు, కానీ ఇప్పుడు నా కూతురికి ఏమైనా అయ్యిందంటే అది కేవలం నీ తప్పు మాత్రమే అవుతుంది. మీ అమ్మలాగా ఏ అమ్మాయి జీవితం నాశనం అవ్వకూడదని అనాథ పిల్లలను ఆశ్రమంలో చదివిస్తున్నావు కదా. ఇప్పుడు నా కూతురు ప్రమాదంలో ఉంది, తనని కాపాడతావా లేదా, నీ తల్లిలా వదిలేస్తావా అని అడుగుతుంది దేవమ్మ. రావణ్ కోపంగా చూస్తుంటే దేవమ్మ, కోపం వచ్చిందా? నీ తల్లి నీకు ఇచ్చిన జీవితం గంట క్రితం హాస్పిటల్లోనే అయిపోయింది. ఇప్పుడు నువ్వు పీల్చే ఊపిరి ఈ తల్లి నీకు ఇస్తున్న జీవితం.
అప్పుడు నీ తల్లిని కాపాడుకోలేకపోయావు. ఎందుకంటే నువ్వు అప్పుడు చిన్నపిల్లాడివి కాబట్టి. ఇప్పుడు ఈ తల్లి కోరికను నువ్వు తీర్చకపోతే ఇది కేవలం నీ తప్పే అవుతుంది. చెప్పు, నా కూతుర్ని కాపాడతావా? చుట్టూ ప్రమాదాన్ని పెట్టుకుని బ్రతుకుతున్న నా కూతుర్ని కాపాడతావా అని పెద్దగా అరుస్తుంది దేవమ్మ. రావణ్, కాపాడతాను. నీ కూతుర్ని కాదు, నీ కోరికను కాపాడతాను. ఆ అమ్మాయి చుట్టూ ప్రమాదం ఉండొచ్చు, కానీ ఈ క్షణం నుంచి ఆ అమ్మాయికి రావణ్ కేశవ్ ఉంటాడు. ఈ లోకమంతా కలిసి వచ్చినా సరే, చివరికి ఆ యముడే ఆ అమ్మాయి కోసం వచ్చినా కూడా ఈ రావణుడు ఉండగా తనని ముట్టుకోవడం కూడా ఎవరి వల్ల కాదు. ఎంతమంది రాక్షసులు వచ్చినా సరే ఈ రావణాసురుడిని దాటి తన దగ్గరికి వెళ్ళలేరు. నేనున్నంత వరకు నీ కూతురు ఒంటి మీద చిన్న ఘాటు కూడా పడనివ్వను. ఇదే ఈ రావణ్ కేశవ్ మాటగా చెప్పు అని దేవమ్మతో అంటాడు. ఇంకా మొదలుపెట్టు యుద్ధాన్ని. నీతి మార్గంలో నడిచిన రాముడిలా కాదు, బలవంతంగా లాక్కొచ్చి లంకలో పెట్టుకున్న రావణుడిలా యుద్ధం చేయి. నా కూతురు ప్రాణం కోసం ప్రాణాలు తీస్తావో లేదా నీ ప్రాణమే ఇస్తావో నాకు తెలియదు, కానీ వైషుని కాపాడడం మాత్రం నీ బాధ్యత. తనని కంటికి రెప్పలా చూసుకుంటాను అని నాకు మాట ఇవ్వు అని అంటూ చెయ్యి చాపుతుంది దేవమ్మ. రావణ్ ఆవిడకి మాటిస్తూ, నీ కూతుర్ని నా తల్లిలా చూసుకుంటాను. అలాగే తనని చంపాలి అనుకున్న వాళ్ళందరినీ కూడా సమాధుల్లో పడుకోబెడతాను అని అంటాడు. దేవమ్మ రావణ్ణి చూసి చిన్నగా నవ్వి, పైకి గంభీరంగా కనపడినా కూడా నీది చిన్నపిల్లాడి మనస్తత్వమే. నీ తల్లి కోసం నువ్వు ఎంతైతే చేయగలవో నా కూతురి కోసం కూడా అంతే చెయ్యి. నా కూతురి కళల్లో సంతోషం ఉండాలి తప్ప భయం అనేదే కనిపించకుండా చెయ్యి. రావణ్ హా అని అంటాడు. నేను అడిగినట్టే ఆ శివుడు నా కూతురి బాగో కోసం నిన్ను చూపించాడు. ఇప్పుడు నేను ఇచ్చిన మాట నెరవేర్చే సమయం వచ్చింది అంటుంది. ఏంటా మాట? నా ఇద్దరు కూతురు బ్రతకాలి, వాళ్ళు ఈ లోకానికి బలి కాకుండా ఉండాలి. అందుకే వాళ్ళకి బదులు నన్నే బలిగా తీసుకోమని ఆ శివుడిని వేడుకున్నాను అంటుంది దేవమ్మ. ఎందుకు ఇలా చేస్తున్నారు? మీతో పాటు మీ ఫ్యామిలీని చూసుకునే బాధ్యత కూడా నాది అని చెప్తున్నాను కదా అని అంటాడు రావణ్ కేశం. దేవమ్మ చిన్నగా నవ్వి, రావణ్, నీ తల్లి కోసం నువ్వు రాక్షసుల్లా మారి ఎంతోమంది పిల్లల్ని ఆదుకుంటూ వాళ్ళకి దేవుడు అయ్యావు. కానీ ఒక తల్లి తన బిడ్డల కోసం చేసే దాని ముందు ఎవరు ఎన్ని చేసినా తక్కువే రావణ్. తన బిడ్డల కోసం ఎవరైనా ఎదురు వెళ్తుంది. ఆఖరికి ఎదురుగా ఆ దేవుడే ఉన్నా కూడా తన బిడ్డ బదులు తన ప్రాణం పోగొట్టుకుంటుంది. కానీ తన బిడ్డకి ఏమీ కానివ్వదు. అందుకే అంటారు ఈ లోకంలో తల్లి ప్రేమను మించింది ఏమీ లేదు అని. నా కూతుళ్ళ కోసం ఈ తల్లి చేసేది కూడా అదే. నా కూతుళ్ళు జాగ్రత్త రావణ్, నీ మీద నమ్మకంతో వాళ్ళని నీకు వదిలి వెళ్తున్న జాగ్రత్త అని రావణ్ణి చూస్తూ శివుడి గుడి దగ్గరికి వెళ్తుంది. ఆవిడని ఆపడానికి రావణ్ ముందుకు వెళ్తుంటే మెట్లు తగిలి కింద పడిపోతాడు. దేవమ్మ చివరిగా రావణ్ణి చూసి నవ్వుతూ లోపల వెలుగుతున్న దీపాలను తన ఒంటి మీద పోసుకుంటూ లోపలికి వెళ్తుంది. వర్షంలో తడిచి ఉన్నా కూడా వీధి దీపాలు మీద పడటంతో చీరకు అంటూ ఉన్న నిప్పుతో అంటుకుంటుంది. వెంటనే తను కాలిపోతున్నా కూడా శివుడి గర్భగుడి ముందుకు వెళ్ళి, ఇక నుంచి నా రావణ్ బాధ్యత, నీదే శివ అని చెప్పి రావణ్ కళ్ళ ఎదురుగానే సహజీవనం అయిపోయింది. అప్పటికి ఆవిడ పేరు ఏంటో కూడా తెలియదు అతనికి. ముక్కు మొహం తెలియని మనిషి కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడిన ఆ తల్లి పేరు కూడా తెలియని ఆవిడకి కూతుర్ని నేను కాపాడుతాను అని మాట ఇచ్చిన రావణ్ అన్నీ కూడా రావణ్ వైషు దగ్గరికి చేరేలా చేశాయి. రావణ్ కొంచెం నార్మల్ అవ్వగానే తన యుద్ధాన్ని మొదలు పెడతాడు. దేవమ్మ గురించి, వైషు గురించి, మల్లిక గురించి, రామ్ గురించి, వైషుని చంపాలి అనుకున్న వాళ్ళ గురించి మొత్తం తెలుసుకొని మల్లికని తన కంట్రోల్లోకి తీసుకుంటాడు. వైషుని చూసినప్పుడు తన మీద దాడి చేయకుండా ఉండేందుకు స్వామినాథన్ చేత ట్రీట్మెంట్ ఇప్పిస్తూనే మరో పక్క తన ఎదురుగానే మనుషుల్ని కిరాతకంగా చంపుతూ మల్లికకి రావణ్ అంటే ఒక భయాన్ని కలిగించాడు. ఆ భయమే వైషుని చూసినప్పుడు అలా తనలో ఉన్న రాక్షసి నిద్రలేపనివ్వకుండా చేసింది. రామ్ని స్వామినాథన్ దగ్గరే ఉంచి ఒక పక్క ట్రీట్మెంట్ ఇస్తూనే మరో పక్క రావణ్ కోటాలో ఎలా ఉండాలి అని మొత్తం కూడా ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. వైషుకు కావాల్సిన బట్టల నుంచి తను ఉండిపోయే రూమ్ వరకు అన్నీ కూడా సేమ్ టు సేమ్ ఇండియాలో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా చేసి పెట్టారు. సరిగ్గా వైషు పెళ్లి రోజున తన మనుషుల్ని పెళ్లిలో తాళి కట్టే టైంకు వచ్చి తనని తీసుకొని లంకలో పడేస్తాడు. ఆ క్షణం నుంచే వైషుని ఎరగా వాడుకొని తన శత్రువులందరినీ నామరూపాలు లేకుండా చేసుకుంటూ వస్తున్నాడు రావణ్. ప్రస్తుతం ఇదంతా కూడా రావణ్ కళ్ళ ఎదురుగా తిరుగుతుంటే వైషుకి నిజం చెప్పాలని ఉన్నా కూడా చెప్పకుండా సైలెంట్గా చూస్తున్నాడు రావణ్. వైషు కోపంగా, ఏంటి ఏదో చెప్తాను అన్నావు కదా, చెప్పు. నాకు తెలియని మా అమ్మగారి గురించి గొప్ప ఘనకార్యాలు నీకేం తెలుసో చెప్పు. రావణ్ వెంటనే వైషు మరి పట్టుకుని పైకి లేపి, ఏంటి ఎక్కువ చేస్తున్నావు? రావణ్తో మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. నా ముందు నోరు లేస్తే ఏం చేస్తానో నాకే తెలియదు. వైషు గాల్లో వేలాడుతూ కూడా ఏం చేస్తావు? మహా అయితే చంపేస్తావు. అది నీకు అలవాటే కదా, చంపేయి నన్ను, నీతో బ్రతకలేను నేను అని ఇంకా మాట్లాడబోతుంటే రావణ్ ఆమెని బెడ్ మీదకి విసిరి తనతో పాటు బెడ్ మీదకి చేరతాడు. రావణ్ తన డ్రెస్ పట్టుకొని లాగి, ఏం చేస్తాను అని అన్నావు కదా, నిన్న నైట్ చేసిందే మళ్ళీ చేస్తానని తన మీద పడతాడు. వైషు అరవకుండా నోటి మీద చెయ్యి పెట్టి, ఇప్పుడు కానీ నువ్వు కోఆపరేట్ చేయలేదంటే నీ ముందే నీ అక్కని అన్నని చంపేస్తా అంటాడు రావణ్. వైషు దానికి బదులు నన్నే చంపొచ్చు కదా అంటుంది. ఇందాక నువ్వే అన్నావు కదా కస్తీరా అనుభవించాక చంపుతావా అని, నా కసి ఇంకా తీరలేదే, తీర్చుదువుగాని రా అని తనని పట్టుకుని దుప్పటి లాగేసి బలవంతంగా ఆమెని మరోసారి కలుస్తాడు. తెల్లవారుతుంటే రోహిత్కి చిన్నగా మెలకువ వచ్చి కళ్ళు తెరవగానే తన పక్కనే కూర్చొని నిద్రపోతున్న మల్లికనే చూసి తినేంటిక్కడ అని అనుకుని లేచి తనని కూడా లేపుతాడు. రోహిత్ తన ఒంటి మీద చెయ్యి వేయగానే తన భర్త స్పర్శను గురించి వెంటనే లేచి నించుంటుంది. రోహిత్ తనని విచిత్రంగా చూస్తుంటే మల్లిక కాఫీ ఏమైనా కావాలా మీకు అని అడుగుతుంది. రోహిత్ కొంచెం హెడేక్గా ఉంది, బట్ పర్లేదు అని కంప్లీట్ చేయనివ్వకుండానే మల్లిక హెడేక్‌కి స్పెషల్ కాఫీ పెట్టుకొస్తాను ఉండండి అని అంటూ పరిగెత్తుకుంటూ కిందకి వచ్చేస్తుంది మల్లిక. రోహిత్ మనసులో ఏంటి ఈ అమ్మాయి ఒక పక్క భయపెడుతుంది, అలాగే మరొక పక్క మంచిగానే బిహేవ్ చేస్తుంది అని అనుకుని వాష్రూమ్‌కి వెళ్తాడు. కింద కిచెన్‌లో మల్లిక తనలో ఉన్న చెఫ్‌ని బయటకు తీసి రోహిత్ కోసం స్పెషల్‌గా కాఫీ ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్తుంది. రోహిత్ వాష్రూమ్ నుంచి బయటకు రాగానే ఎదురుగా కాఫీ కప్ పట్టుకొని నిలబడి ఉంది మల్లిక. తను డైరెక్ట్‌గా రూమ్‌లోకి వస్తుంటే కొంచెం అన్‌కంఫర్టబుల్‌గా ఫీల్ అవుతూ మల్లిక తెచ్చిన కాఫీ ఒక సిప్ వేసి తాగగానే మెదడంతా కూడా రిలాక్సేషన్ ఫీల్‌కి మారిపోయింది. రోహిత్ తనని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. రోహిత్ కాఫీ చాలా బాగుందండి అని అంటాడు. మల్లిక పొంగిపోతూ this is the best compliment in my life అని అంటుంది. రోహిత్కి అర్థం కాక తనని చూస్తూ ఉంటే మల్లిక మాత్రం తన భర్త మొదటిసారి తనని పొగిడినందుకు గాల్లో తేలిపోతుంటుంది. రోహిత్ కాఫీ తాగగానే మల్లిక కప్ తీసుకొని ఇంకేదైనా తీసుకురమ్మంటారా అని అడుగుతుంది రోహిత్ని. అయ్యో నా కోసం మీరెందుకండి తీసుకుని రావడం, ఏదైనా కావాలంటే నేనే కిందకు వస్తాను కదా అని అంటాడు. మల్లిక పర్లేదండి, మీకోసం ఆ మాత్రం చేయలేనా, చెప్పండి ఏమైనా కావాలా అని అడుగుతుంది. ఇప్పుడే కదా కాఫీ తాగింది, ఇంకేం వద్దండి అని అంటాడు రోహిత్. నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి మిమ్మల్ని పిలుస్తాను. సరే, కానీ మీకు ఏ టిఫిన్ అంటే ఇష్టం అని అడుగుతుంది మల్లిక. మల్లిక తీరు చూస్తుంటే రోహిత్కు తేడా కొడుతుంది. ఏం మాట్లాడకుండా సైలెంట్గా నిలబడి చూస్తుంటే మల్లిక హలో రోహిత్ గారు ఉన్నారా అని చిటికెలు వేస్తుంది. మిమ్మల్ని ఒకటి అడగొచ్చా, చెప్తారా అని అడుగుతాడు రోహిత్. మల్లిక ఎగ్జైట్ అవుతూ ఆ అడగండి, మీరు అడగడం నేను చెప్పకుండా ఉండడమా అని అంటుంది. మీరు బానే ఉన్నారా అని అడుగుతాడు రోహిత్. నాకేమైంది, ఫుల్ బిందాస్గా ఉన్నాను, ఎందుకలా అడిగారు అని అడుగుతుంది మల్లిక. ఏం లేదు, కానీ మీరు నన్ను ఓవర్గా కేర్ చేస్తున్నట్టు అనిపించట్లేదా అని అడుగుతాడు రోహిత్. మల్లిక కొంచెం గట్టిగా ఏంటి అని అరిచినట్టే అంటుంది. మల్లిక అలా అరవగానే రాక్షసి బయటకు వచ్చినట్టుంది అని అనుకుని అబ్బే ఏమీ లేదు, మీరు వెళ్ళి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోండి అని కవర్ చేసుకుంటాడు రోహిత్. మల్లిక కొంచెం సీరియస్గా ఫేస్ పెట్టి మీకు ప్రశ్నలు బాగా ఎక్కువయ్యాయి, తగ్గించుకుంటే మంచిది అని అంటుంది. రోహిత్ అమాయకంగా ఫేస్ పెట్టి నాకా అని అంటాడు. రోహిత్ని అలా చూస్తుంటే మల్లికకు నవ్వు వస్తున్నా కూడా కంట్రోల్ చేసుకుంటూ నాకు ఎదురు మాట్లాడితే నచ్చదు, అర్థమైందా అని అంటుంది. చాలా బాగా అర్థమైంది అని అంటాడు రోహిత్. టిఫిన్ ఏం కావాలో మీరు చెప్పలేదు అడుగుతుంది మల్లిక. దోశలైతే బెటర్, అందరూ తింటారు కదా అంటాడు రోహిత్. మల్లిక సరే అని చెప్పి కిందకి వెళ్ళి దోశలు వేసే పనిలో పడుతుంది. రోహిత్ మనసులో ఈ అమ్మాయిలో ఏదైనా మందుందేమేంటో, కానీ సింపుల్గా బెండ్ అయిపోతారు అని అనుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. మల్లిక దోశలు వేసి తను కూడా రెడీ అయి వద్దాం అనుకుని రూమ్ లోపలికి వెళ్తుంది. కాసేపటికి రావణ్, రోహిత్, రామ్, మహాదేవన్ గారు, వైషు డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చేస్తారు. వైషు రావణ్ పక్కన కూర్చోకుండా వాళ్ళ అన్నయ్య రామ్ పక్కనే కూర్చుంటుంది. రోహిత్ రావణ్కి వినబడేలా, నిన్న తమరి గురించి అంత పెద్ద స్పీచ్ ఇచ్చింది, ఈ రోజేంటి పక్కన కూర్చోకుండా అటుగా వెళ్ళింది, అంతలా ఏం భయపెట్టావు అని అడుగుతాడు రావణ్ని. రావణ్ వైషుని చూస్తూ కొన్ని నిజాలు తెలిసాయిలే అని అంటాడు. అందరూ టిఫిన్ కోసం వెయిట్ చేస్తుంటే రెడీ అయ్యి కిచెన్ నుంచి టిఫిన్ తెస్తున్న మల్లికను చూసి అందరూ స్టన్ అయిపోయారు. అప్పటిదాకా తనని ఎవరూ గమనించలేదు. కానీ మల్లిక చీర కట్టుకుని రెడీ అయ్యి వస్తూ ఉంటే ఆమె అందాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. దేవకన్యలకే పోటీ వచ్చేలా ఉన్న తెల్లని ఛాయ, సూర్యుని కిరణాలా మెరుస్తున్న తన రూపం, లైట్గా కాటుక పెట్టుకుని కళ్ళను రెపరెపలాడిస్తుంటే చీకట్లో నక్షత్రాల్లా మెరుస్తున్నట్టుగా ఉన్నాయి. మెరూన్ కలర్ శారీ కట్టుకొని నడుచుకుంటూ వస్తూ ఉంటే చూసే వాళ్ళకి కళ్ళు కూడా ఆర్పాలని అనిపించట్లేదు. మల్లిక జుట్టు సరిచేసుకుంటూ అందరికీ టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. రోహిత్కి వైషుకి మాత్రం దోశలు పెడుతూనే ఉంది. వైషు రెండు దోశలు తిన్నాక నాది అయిపోయింది, నేను వెళ్తున్నా అని అంటూ లేవబోతూ ఉంటే మల్లిక తనని లేవనివ్వకుండా కూర్చోబెట్టి ఎక్కడికి నువ్వు వెళ్ళేది అని ఇంకొక దోశ వేసి పెడుతుంది. వైషు అమ్మో నాకు ఎక్కదింకా అని అంటుంది. నేను ఎక్కిస్తా కదా అని చెప్పి వైషుని పట్టుకుని దోశ ముక్కలుగా చేసి నోట్లో కుక్కుతుంది. రోహిత్కి ఆ క్షణం మల్లిక చాలా కొత్తగా కనిపించింది. మల్లిక తనని కూర్చోపెట్టి ముక్కలు అలా పెడుతూ ఉంటే వైషు కళ్ళలో నీళ్లు తిరుగుతుంటాయి. తోడబుట్టిన అక్క స్పర్శను ఇన్ని సంవత్సరాలకు ఫీల్ అవుతున్నాను అని అనుకుని అతి కష్టం మీద ఆ దోశలు తింటుంది వైష్ణవి. మల్లిక ఒక పక్క వైషుకి పెడుతూనే మరొక పక్క రోహిత్ని గమనిస్తూనే ఉంది. రోహిత్ కూడా నా టిఫిన్ అయిపోయింది అని లేవబోతూ ఉంటే మల్లిక కొంచెం సీరియస్గా ఎక్కడికి లేస్తున్నారు అని అంటుంది. మల్లికలో ఉన్న ఆ రాక్షసికి భయపడుతున్నాడో లేదా మల్లికకే భయపడుతున్నాడో తెలియదు కానీ ఆమె అలా అనగానే సైలెంట్గా కూర్చుంటాడు రోహిత్. మల్లిక రోహిత్కి కూడా రెండు దోశలు వేసి తిను అని కమాండింగ్గా చెప్తుంది. రోహిత్ సైలెంట్గా అవి కూడా తినడం మొదలు పెడతాడు. మల్లిక వైషుకి పెడుతూ ఉంటే మహదేవన్ గారు చూసి మనసులో ఎంత చూడచక్కగా ఉన్నారు ఈ అక్కా చెల్లెళ్ళు, ఇన్ని సంవత్సరాలు కలుసుకోకపోయినా రక్త సంబంధం రక్త సంబంధమేగా, ఇప్పుడు ఇంత ప్రేమగా ఉంటున్నారే, రేపటి రోజున ఈ అక్కా చెల్లెళ్ళ మధ్య పెద్ద యుద్ధం జరగబోతుందే, దానిలో ఒక్కరు మాత్రమే ప్రాణాలతో నిలుస్తారు. ఇంత ప్రేమగా ఉన్న వీళ్ళు తర్వాత ఒకరినొకరు చంపుకోవడానికి చూస్తారు అని తెలిస్తే ఎలా తట్టుకుంటారో? రోహిత్ సైలెంట్గా తింటుంటే రావణ్ మనసులో నా ఇంటికొచ్చి నా తలకు గన్ పెట్టిన ధైర్యం ఇప్పుడు ఏమైంది? మల్లిక చెప్పగానే సైలెంట్గా తింటున్నావు అని అనుకుంటూ రోహిత్ వైపు ఒక కన్ను పైకెత్తి మరీ చూస్తాడు. రావణ్ చూపు చూసి తన మనసులో ఉన్న ప్రశ్న అతనికి అర్థమవుతూ ఉంటే రోహిత్ ఏం మాట్లాడలేక తలదించుకొని తింటుంటాడు. రామ్ తినకుండా ఏదో ఆలోచిస్తూ ఉంటే రావణ్ చూసి, రేయ్ రామ్, గాల్లో మెడలు కట్టడం ఆపి ముందు తిను. నీకు నాకు ఎవరూ వచ్చి పెట్టేవాళ్లే లేరు, అర్థమైందా అని అంటూ వైషూని చూసి చెప్తాడు రావణ్. రామ్, నాకొకటి డౌట్గా ఉంది. ఇప్పుడు నేను ఇలా రాక్షసుడిగానే చనిపోతానా అని అడుగుతాడు. ఏం బాధపడకు, నువ్వు చస్తే నీకు తోడుగా నీ ఇద్దరి చెల్లెలను కూడా నీకు తోడు పంపిస్తాలే, కానీ ముందు తిను అంటాడు రావణ్. ఆ మాటకు వైషు కోపంగా చూస్తుంటే రావణ్ తనని పట్టించుకోకుండా తినే పనిలో ఉన్నాడు. సల్మాన్ కనపడకపోతుంటే రోహిత్ రావణ్తో సల్మాన్ ఎక్కడా కనిపించట్లేదు అని అడిగాడు. ముఖ్యమైన అతిథుల్ని తీసుకురావడానికి వెళ్ళాడు అని చెప్తాడు రావణ్. ఎవరు వాళ్ళు అని అడుగుతాడు. వచ్చాక నువ్వే చెబుదువుగానిలే అని అంటాడు రావణ్. కేరళ సొరంగంలో నీళ్ళలో తపస్సు చేసుకుంటున్న స్వామీజీ పైన ఏదో శబ్దం వినిపిస్తుంటే నీళ్ళలో నుంచి బయటకు వచ్చి చూస్తాడు. ఎదురుగా నలుగురు గన్స్ పట్టుకుని నిలబడి తన వైపే ఎయిమ్ చేసి పెట్టారు. సల్మాన్ తీసుకొచ్చి హెలికాప్టర్లో పడేయండి అని చెప్పగానే ఆయన్ని తీసుకెళ్లి ఫ్లైట్లో పడేస్తారు. హెలికాప్టర్ కేరళ నుంచి హైదరాబాద్కు వెళ్ళి అక్కడ జగపతిరావుని కూడా ఎక్కించుకుని డైరెక్ట్గా లంకకి తీసుకెళ్లిపోతుంది. కథ ఇంకా ఉంది. మరి వైష్ణవి రావణ్ని అపార్థం చేసుకుంది. తన తల్లిని కూడా అపార్థం చేసుకుంది. మరి వైష్ణవికి నిజం ఎవరు చెప్తారు? వైష్ణవి రావణ్ల మధ్య ఈ అగాధం పెద్దది కానుందా? వీళ్ళ మధ్య దూరం వస్తుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.